MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. ఆస్తులు సంపాదించడానికి రాజకీయాలకు వస్తారు కొందరు. పది ఏండ్లు అధికారంలో పార్టీ లేకున్నా సొంత ఆస్తులు అమ్ముకుని కార్యకర్తలను, పార్టీని కాపాడిన మహానాయకుడు ramreddy damodar reddy. పార్టీ కోసం పరితపించే దామోదర్ రెడ్డి ప్రజల గుండెల్లో చెక్కుచెదరని స్థానం సంపాదించుకున్నారు. ప్రజలతో ఉన్న ఆయన మమేకం హాట్సాఫ్. దామన్న జ్ఞాపకార్థం ప్రజల నోట ఆయన పాట.
రామిరెడ్డి అని దామోదర్ రెడ్డి ఎక్కడా పుట్టిండు చూడోయి, దామోదర్ రెడ్డి ఎక్కడా పెరిగిండు చూడోయి. ఖమ్మంమెట్టు జిల్లాలోన లింగాల గ్రామములో పుట్టి పెరిగి తల్లి తండ్రులు అభ్యసించి హైదరాబాదేకి వెళ్ళినాడు. ఎంత ధీరుడు రెడ్డి బిడ్డన్న దామోదర్ రెడ్డి. thungathurthyలో రామిరెడ్డి అని దామోదర్ రెడ్డి నల్లగొండ జిల్లాకేనండి. దామోదర్ రెడ్డి ఒక్కడే ఎమ్మెల్యే గెలిచిండు, ఒకరామిరెడ్డి కుండ నిబ్బరం అందుకున్నాడు. యావీర పురుషుడు కోరతుమ్మం పడునన్నాడు. కుండ మీరిన గొప్ప గొప్ప కందు కొమ్మల తండు జరగ దండ దండ జమ్ముల ప్రచండ బెదరగా. ఎంత ధీరుడు రెడ్డి బిడ్డన్న దామోదర్ రెడ్డి. thungathurthyలో రామిరెడ్డి అని కొత్త తొక్క పిచ్చి కుక్కల తుక్కు మాట ఎగరగొట్టింది, ఎర్ర జెండలు ఎగరగొట్టింది. ఎంత ధీరుడు రెడ్డి బిడ్డన్న దామోదర్ రెడ్డి. thungathurthyలో రామిరెడ్డి అని అత్తకైతే ఇంటికి వచ్చిండు. దామోదర్ రెడ్డి పెద్ద ఇంట తాగిండు. పాట రాజేటి రోజు
చాలా మంది మన
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.